మనం మొత్తం ప్రపంచంలో ఉన్న పవర్ఫుల్ కంట్రీస్ లిస్ట్ చూసుకుంటే మన india ఫోర్త్ ప్లేస్లో ఉంటుంది. ఫస్ట్ ప్లేస్లో యూఎస్ఏ, సెకండ్ ప్లేస్లో యుఎస్ఎస్ఆర్, థర్డ్ ప్లేస్లో చైనా, ఫోర్త్ ప్లేస్లో మన india. మన india ఫోర్త్ ప్లేస్లో ఉంది. మనం మొత్తం ప్రపంచంలోనే పవర్ఫుల్ కంట్రీస్ గురించి చాలా మాట్లాడుకుంటాం. వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ గురించి, వాళ్ళ దగ్గర ఉన్న నెట్వర్క్ గురించి మనం చాలా మాట్లాడుకుంటాం. అలాగే మన india దగ్గర కూడా ఒక పవర్ఫుల్ మిసైల్ సిస్టమ్ ఉంది, ఒక పవర్ఫుల్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది. మన ఇండియానే సొంతంగా తయారు చేసుకున్న డిఫెన్స్ సిస్టమ్ అది. ఈ డిఫెన్స్ సిస్టమ్ గురించి అంతగా ఎవ్వరికీ తెలియదు, ఎందుకంటే అది ఇప్పుడే ఆపరేషన్లోకి వచ్చింది. రియల్ టైంలో, రియల్ వార్లో దీన్ని ఇప్పుడే టెస్ట్ చేశారు. ప్రస్తుతం ఇండియాకి pakistan కి యుద్ధం జరుగుతున్న సమయంలోనే ఈ డిఫెన్స్ సిస్టమ్ని వాడారు. దీని టెస్టింగ్ అనేది ఇప్పుడు జరిగింది. దీని టెస్టింగ్ చూసిన తర్వాత మొత్తం ప్రపంచం అంతా షాక్ అయింది. ఇజ్రాయెల్ దేశం దగ్గర చూసుకుంటే ఆ దేశానికి ఐరన్ డోమ్ అని ఒకటి ఉంటుంది. ఆ సిస్టమ్ ఇజ్రాయెల్ దేశానికి రక్షణ కవచంగా పనిచేస్తుంది. సో అలాంటి ఒక సిస్టమే మన india సొంతంగా డెవలప్ చేసింది. ఆ సిస్టంలో different types of indigenous systems ఉంటాయి. వాటిని యుద్ధం జరిగే సమయంలో రియల్ టైంలో యూజ్ చేస్తారు. వీటిని తయారు చేసిన మన ఇండియన్ సైంటిస్టులు కూడా వీటిని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఆపరేషన్ సింధూర్లో ఇండియాకి ఇది రక్షణ కవచంగా నిలిచింది. pakistan వాళ్ళు మన దేశంపైకి వదిలిన డ్రోన్ సిస్టమ్ని తిప్పికొట్టింది. ఆ సిస్టమ్ పేరే ఆకాష్ టీర్ సిస్టమ్. ఈ ఆకాష్ టీర్ని మనం ఇండియాకి సంబంధించిన ఐరన్ డోమ్ అని పిలుస్తాం. సిస్టమ్ అనేది ఇజ్రాయెల్ దగ్గర ఉన్న ఐరన్ డోమ్ కంటే కూడా చాలా బెటర్గా ఉంది. ఆపరేషన్ సింధూర్లో మన india pakistan పైన దాడి చేసి pakistan లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంప్స్ అన్నింటినీ కూడా ధ్వంసం చేసింది. దాంతో pakistan వాళ్ళు india పైన మళ్ళీ డ్రోన్స్తో యుద్ధం చేశారు. india పైకి ఆ డ్రోన్స్ని యూజ్ చేసుకొని మిసైల్స్ని పంపించారు. ఆ మిసైల్స్ని మన india దగ్గర ఉన్న Akash Teer, integrated Akash Teer air central defence system అనేది ఆ మిసైల్స్ని తిప్పికొట్టింది. గాల్లోనే ఆ మిసైల్స్ని ధ్వంసం చేసేసింది. ఆ మిసైల్స్ అనేవి మన india పైన పడకుండా మన అందరినీ కాపాడింది. ఈ వీడియోలో మనం ఆ డిఫెన్స్ సిస్టమ్ గురించి తెలుసుకుందాం. ఈ ఆకాష్ తీర్ అనేది ఒక indigenous command and control system. ఈ సిస్టమ్ని BEL Bharat electronics limited వాళ్ళు DRDOతో కలిసి డెవలప్ చేశారు. ఇప్పుడు దీని కీ ఫ్యూచర్స్ చూద్దాం.
ఈ ఆకాష్ తీర్ సిస్టమ్కి సంబంధించిన మెయిన్ ఎయిమ్ ఒకటే, ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ ఫోర్సెస్ని మోడర్నైజ్ చేసి బలంగా తయారు చేసుకోవాలి. సో ఆ క్రమంలోనే ఇందులో ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. ఇది ఎలాంటి సిస్టమ్ అంటే ఇందులో రాడార్స్ ఉంటాయి, సర్విలెన్స్ ఉంటాయి, అలాగే వెపన్ సిస్టమ్స్ కూడా ఉంటాయి. మనం ఒక ఆర్మీ వెహికల్ని చూసుకుంటే దానిపైన దీన్ని సెటప్ చేస్తారు. ఒక ఆర్మీ వెహికల్ పైన దీన్ని సెటప్ చేస్తారు. సో ఎప్పుడైనా సరే మన దేశం పైన వేరే దేశం వాళ్ళు డ్రోన్స్ని లేదా మిసైల్స్ని వాడి అటాక్ చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆ డ్రోన్స్ లేదా మిసైల్స్ అనేవి వీటి రేంజ్లో వచ్చినప్పుడు ఇందులో ఉన్న రాడార్ అనేది ఆ మిసైల్స్ని పట్టేసుకుంటాయి. దాని తర్వాత ఆ పట్టుకున్న మిసైల్ పైకి మన మిసైల్ని లాంచ్ చేసి వాటిని ధ్వంసం చేస్తాయి.
సో మొత్తం అలా ఇంటిగ్రేటెడ్గా ఉంటుంది. సో మన దేశం వైపు ఏదైనా మిసైల్ వస్తుంది లేదా ఏదైనా ప్రమాదం ఉంది అని తెలుసుకొని తొందరగా వచ్చే ప్రమాదాన్ని ఆ వచ్చే మిసైల్స్ని పట్టుకొని ధ్వంసం చేస్తాయి. ఇది ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ సిస్టమ్ చేసే పని. దాని తర్వాత రియల్ టైం మానిటరింగ్ చేస్తాయి. అంటే మనకి బ్యాటిల్ ఫీల్డ్లో, యుద్ధ భూమిలో మనకి అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. మనకి వచ్చే ప్రమాదం, ఇన్కమింగ్ థ్రెట్ని, వచ్చే ప్రమాదాన్ని మనం ఎంత త్వరగా తెలుసుకోగలిగితే మనకు అంత త్వరగా కాపాడుకునే అవకాశం వస్తుంది, దేశాన్ని కాపాడుకునే అవకాశం వస్తుంది. సో అందుకే ఎప్పుడు రియల్ టైం మానిటరింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఆటోమేటెడ్ టార్గెటింగ్. సో ఎప్పుడైతే మన దేశం వైపున ఏదైనా మిసైల్ లేదా డ్రోన్స్ వస్తున్నాయని తెలిసినప్పుడు ఆ మిసైల్స్ని, ఆ డ్రోన్స్ని దేశం పైన పడకుండా ఆటోమేటిక్గా వాటిని టార్గెట్ చేసి న్యూట్రలైజ్ చేసేస్తాయి, వాటిని ఆకాశంలోనే ధ్వంసం చేసేస్తాయి. వీటితో పాటు మన ఆకాష్ టీల్లో స్కేలబుల్ ఆర్కిటెక్చర్ ఉంటుంది. ఒకవేళ మనకు అవసరం అనుకుంటే ఆకాష్ టీర్ సిస్టంలో చాలా వాటిని ఇంటిగ్రేట్ చేయొచ్చు, ఎలాంటి లిమిట్స్ లేదు. ఇందులో మ్యాన్ ప్యాడ్స్ని, ఆకాష్ని, ఎంఆర్సామ్ అంటే middle range surface to air మిసైల్స్ని లేదా S-400 లేదా ZU-23 లాంటి గన్స్ని కూడా వాడచ్చు. అంతేకాకుండా మన ఆకాష్ టీర్ మొబిలిటీ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఎప్పుడైనా ఏ టైంలోనైనా సరే ఎక్కడైనా డిప్లాయ్ చేయొచ్చు, ఏ ప్లేస్కైనా తీసుకెళ్ళొచ్చు. ఒకవేళ ఈ ప్లేస్ కంటే వేరే ప్లేస్లో ఎక్కువ ప్రమాదం ఉందని తెలిస్తే అక్కడికి దీన్ని తీసుకెళ్ళొచ్చు. సో అలా దీని మొబిలిటీ అనేది చాలా బాగుంటుంది. మనం ఆపరేషన్ సింధూర్ తర్వాత చూసుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్ పైన, రాజస్థాన్ పైన, పంజాబ్ పైన, గుజరాత్ పైన, ఈ 4 స్టేట్స్ పైన pakistan వాళ్ళు మిసైల్స్ని లాంచ్ చేశారు. సో ఆ మిసైల్స్ ఏవి కూడా మన దేశంలో ఉన్న రాష్ట్రాలపైన పడకుండా మన ఆకాష్ టీర్ సిస్టమ్ అనేది వాటిని డిఫెండ్ చేసింది, వాటిని గాల్లోనే ధ్వంసం చేసింది. ఆకాష్ టీర్లో ఒక సిస్టమ్ ఉంటుంది, అది సెంట్రల్ కమాండ్ నోడ్. ఈ సెంట్రల్ కమాండ్ నోడ్ అనేది మన దేశం వైపు ఎన్ని డ్రోన్స్ వస్తున్నాయో కనుక్కుంటుంది. కనుక్కొని ఆ అన్ని డ్రోన్స్ని pakistan వైపు నుంచి వస్తున్నాయని కనుక్కొని ఆకాశ్లో ఉన్న సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ని లాంచ్ చేస్తుంది. అలా వచ్చే ప్రమాదాన్ని రాకుండా అడ్డుకొని ఆ ప్రమాదాన్ని అంతం చేస్తుంది. ఆకాష్ టీర్లో సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్తో పాటు medium range surface to air missile system కూడా ఉంటుంది. ఇవి medium range surface to air missiles అన్నమాట. మీడియం రేంజ్లో వచ్చే మిసైల్స్ని ఇవి అంతం చేస్తుంది. అంతేకాకుండా వీటితో పాటు గన్స్ కూడా ఉంటాయి, ZU-23-2 and L-70 guns. ఈ గన్స్ దేనికంటే, ఈ గన్స్ అనేవి pakistan వాళ్ళు ఒకవేళ 200 లేదా 300 డ్రోన్స్ని భారత్ వైపు ఒకేసారి పంపిస్తున్నారనుకోండి, ఒక్కొక్క డ్రోన్ పైన మనం ఒక్కొక్క మిసైల్ని పంపే అవసరం ఉండదు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఈ గన్స్ని వాడి కూడా డ్రోన్స్ని అంతం చేయొచ్చు. సో అప్పుడు మనకి మనీ సేవ్ అవుతుంది.
అందుకే గన్స్తోని ఏదైనా డ్రోన్స్ని డిస్ట్రాయ్ చేసే ఛాన్సెస్ ఉంటే మిసైల్స్ని లాంచ్ చేసే బదులు మిసైల్స్ని లాంచ్ చేసే అవసరం లేకుండా ఈ గన్స్ని వాడి ఆ డ్రోన్స్ని అంతం చేయొచ్చు. వీటితో పాటు మన ఇండియన్ ఆర్మీ దగ్గర S-400 system ఉంది. సో ఈ సిస్టమ్స్ అనేవి ప్రమాదం పెద్దగా ఉందని అనిపించినప్పుడు వీటిని వాడతారు. వీటిని రష్యా దేశం నుంచి తీసుకున్నారు. ఇవి లాంగ్ రేంజ్లో మిసైల్స్ని అంతం చేస్తాయి. వీటితో పాటు మన DRDO ఇచ్చిన D4 anti drone system కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని ట్రక్ పైన మౌంటెడ్ అంటే సెటప్ చేస్తారు, ట్రక్ పైన సెటప్ చేస్తారు. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఒకవేళ pakistan దేశం వాళ్ళు డ్రోన్స్ని యూజ్ చేసి మన పైన దాడి చేయడానికి, యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తున్నారనుకోండి, సో అప్పుడు ఆ డ్రోన్స్ అనేవి ఎలక్ట్రానిక్ సిస్టమ్స్తో పనిచేస్తాయి. సో వాటిని ఇవి జామ్ చేసేస్తాయి అన్నమాట. ఆ ఎలక్ట్రానిక్ సిస్టమ్స్ని D4 anti drone అనేది వాటిని జామ్ చేసేస్తాయి. దాంతో వాళ్ళ డ్రోన్స్ అనేవి పనిచేయవు. వాళ్ళు పంపే డ్రోన్స్ని అక్కడే న్యూట్రలైజ్ చేయొచ్చు. సో ఇలా ఈ సిస్టమ్ని మన india కి సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఈ సిస్టమ్ అనేది మన దేశానికి చాలా బాగా ఉపయోగపడింది. ఎలాంటి ప్రాణ నష్టం, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నష్టం అనేది జరగలేదు. చాలా బాగా యూజ్ అయింది ఈ సిస్టమ్. ఈ సిస్టమ్ అవుట్కమ్ అనేది 100% ఇంటర్సెప్షన్తో పనిచేసింది, జీరో స్ట్రక్చరల్ డ్యామేజ్. అలాగే గాల్లోనే 15 మిసైల్స్, 37 డ్రోన్స్ని డిస్ట్రాయ్ చేసింది. మన భారతదేశాన్ని కాపాడిన గొప్ప మిసైల్ సిస్టమ్. ఇలాంటి మిసైల్ సిస్టమ్స్ మనమే సొంతంగా ఇంకెన్నో తయారు చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.